చందుర్తిలో కిడ్నీల వ్యాధితో బాధపడుతున్న గొల్లపల్లి గణేష్ కు చందుర్తి ముస్లిం సంఘం, మస్జిద్ కమిటీ అలాగే చందుర్తి రజక సంఘం వారు ఆర్థిక సాయం చేసి గణేష్ కు అండగా నిలిచారు. ముస్లిం సంఘం, మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో సభ్యులతో కలిసి 10,000 రూపాయలు, రజక సంఘం ఆధ్వర్యంలో 5,000 రూపాయలను బాధిత గణేష్ ను శుక్రవారం పరామర్శించి డబ్బులు అందజేశారు. చందుర్తిలోని అన్ని కుల సంఘాలు ముందుకొచ్చి గణేష్ ను ఆదుకోవాలని చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ కోరారు. గణేష్ వైద్యానికి విరాళాలు అందజేస్తున్న ప్రతి ఒక్కరికి బాధిత కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలిపారు.
హాస్పిటల్ పోయొచ్చినావా?
రజక సంఘం తరపున గణేష్కు మాకు తోచినంత 5,000 రూపాయలు ఆయన ఆరోగ్యం మంచిగా కావాలని ఆ భగవంతుని కోరుతూ మాకు తోచినంత సాయం గణేష్కు మేము చేయగలం మన చందుర్తి రజక సంఘం తరపున.
ఈరోజు మా చందుర్తి ముస్లిం మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో మరి గణేష్ వైద్య ఖర్చుల కోసం మరి మా కమిటీ తరఫున తక్షణ సాయంగా ఒక 10,000 రూపాయలను ఈరోజు గణేష్కు ఇవ్వడం జరిగింది. మరి మా మస్జిద్ కమిటీ ఇంకా గణేష్ ఇంకా 10 కానీ 20,000 కానీ మా కమిటీ ద్వారా మరి మా యూత్ పిల్లలు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరితో ఇంకా మేము ఇంకా చర్చించలేదు. కానీ అప్పటికప్పుడు ఇలా అవసరాలు ఉంటే ఏదో రకంగా అని చెప్పి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకా మస్జిద్ కమిటీ తరఫున చర్చించి ఇంకా మా జిల్లా స్థాయిలో ఉన్న మస్జిద్ కమిటీతో మాట్లాడి గణేష్కు పూర్తి స్థాయిలో మా మస్జిద్ కమిటీ అండగా ఉంటుందని మా కుల పెద్ద మా మస్జిద్ కమిటీ మా మండల కమిటీ ఆధ్వర్యంలో వీళ్ళందరి సహాయ సహకారాలు తీసుకుంటూ గణేష్ మెరుగైన వైద్యానికి ఖచ్చితంగా మా ముస్లిం మస్జిద్ కమిటీ ఎల్లవెల్ల గణేష్కు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.